ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో విశాఖపట్నం వేదికగా నిర్వహిస్తున్న రెండవ ప్రాంతీయ పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు విశాఖపట్నం నోవాటెల్ హోటల్లో సోమవారం నిర్వహించారు. ఈ సదస్సులో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, అసెంబ్లీ స్పీకర్ ayyanna patrudu, రాష్ట్ర స్పెషల్ చీఫ్ సెక్రటరీ, పర్యాటక సెక్రటరీ ajay jain, శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, లోకం మాధవి, A P T D C chairman Nukasani Balaji, tourism M D Amrapali Kata, Visakha, Anakapalli, A S R జిల్లాల కలెక్టర్లు, హోటల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వీరాస్వామి, గిరిజన cooperative corporation vice chairman M D Kalpana Kumari, A P travel and tours association అధ్యక్షుడు విజయమోహన్, ఏపీటీడీసీ బోర్డు సభ్యులు, tea tourism E D Padmavathi, A P T D C, A P tourism authority అధికారులు, ఇన్వెస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎనిమిది పర్యాటక ప్రాజెక్టులపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు.
And the third meet next month we'll be having in the holy city. Tourism, I did not say. Our Honorable C M, I remember, used to say, there will be only one ism, and that is tourism. Today, not only the states, today all countries which you see, most of the countries today,
Which we feel uh, has potential in the city.
artificial intelligence is welcome, but then again there is a talk that it may jobs will remain, irrespective of whether A R and V R may come, people would like to go and of Apna Desh, uh, Swadesh Darshan two point zero has been launched. Each one of the citizens should go there. So coming to two thousand forty-seven, and in part of that, tourism has been given lot of policy. I'm sure many of you must be aware. But if you are not aware, today our M D is going to make a presentation. Transfer duty charges, land conversion charges. It has been recognized as an industry. That itself is a big, big, big incentive, because power, as you know, is a big uh, applicable for the projects, and plus S G S T reimbursement come up during this period. So I think the, I mean, you need to all, I mean, he is not talking about ease of doing business. He is talking about speed of tourism. I think we are still a long way to catch up. We are nowhere near them. Let us be very, very honest that
కొన్ని ప్రాజెక్టులు కూడా ముందు పెట్టడం జరిగింది. వాటిని అమలు చేసే దిశలో ఉన్నాం. అదేవిధంగా ప్రాంతీయ సదస్సులను ఏర్పాటు చేసే విధంగా అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయతకి మారుపేరుగా నిలిచినటువంటి ప్రాంతం ఏదైనా ఉంటే అది ఉత్తరాంధ్ర ప్రాంతం మాత్రమే.
February twenty twenty-five, we are having Cherry Araku Festivals twenty twenty-five.
Atmosphere Hospitality Private Limited, Sumi Shri Hotels and Resorts, Shri Hotels and Resorts Private Limited. Third one is Everest Enterprises. Honorable Minister of Tourism, Culture, Cinematography, Sri Kandula Durgesh Garu.
Lambasingi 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 అని చెప్పి ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి అక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. కానీ అక్కడ అట్లీస్ట్ అకామిడేషన్ కూడా లేదు. Five years back Chandrababu Naidu five years back ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఒక గెస్ట్ హౌస్ కట్టాం, బ్రహ్మాండ గెస్ట్ హౌస్. అప్పుడు నేను మంత్రిగా ఉన్నా, పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చంద్రబాబు గారిని ఒప్పించి గెస్ట్ హౌస్ కట్టాం. సిక్స్ ఇయర్స్ అయింది గెస్ట్ హౌస్ పూర్తి అవ్వలే. మరి వచ్చిన టూరిస్టులు ఎక్కడ ఉంటారు? అక్కడ అట్లీస్ట్ బాత్రూమ్స్ కూడా లేవు, అక్కడ టాయిలెట్స్ లేవు, రెస్టారెంట్స్ లేవు. ఎట్లా ఎట్లా tourism డెవలప్ అవుతుంది? అంచేత మంత్రి గారు కూడా ఉన్నారు, సీనియర్ సెక్రటరీ గారు ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు. కాబట్టి నేను కోరేదంటే అటువంటి ప్లేస్ చూస్తున్నారు ఈ సీజన్లో రోజుకి కూడా మా narsipatnam పక్కనే కాబట్టి, నా నా విలేజ్ పక్కనే కాబట్టి నాకు చూస్తున్నా వేలాది మంది వస్తున్నారు టూరిస్టులు, కానీ అకామిడేషన్ లేదు. narsipatnam లో నైట్ అవుట్ ఉండి మార్నింగ్ లేచి లంబసింగి వెళ్ళి వచ్చే పరిస్థితి ఉంది. అంచేత ఆయన రిక్వెస్ట్ the collectors కానీ లేకపోతే మినిస్టర్ గారిని కూడా ఏంటంటే అటువంటి దగ్గర మీరు అకామిడేషన్, మంచి భోజనం, అక్కడ ఉండడానికి కొంచెం ప్లేస్ కూడా ఏర్పాటు చేయగలిగితే బ్రహ్మాండంగా tourism డెవలప్. పక్కనే అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది, with in twenty kilometre distance. Alluri Sitaramaraju గారు మీ అందరికీ తెలిసిందే కదా, ఫ్రీడమ్ ఫైటర్. అటువంటి వ్యక్తి మరణిస్తే అక్కడ సమాధి చేశారు ఇప్పుడు ఆ రోజుల్లో. దానిని మేము పాత గవర్నమెంట్లో ఆ పార్క్ని కొంతవరకు డెవలప్ చేసాం, పూర్తి స్థాయిలో చేయలేకపోయాం. తర్వాత గవర్నమెంట్ మారింది, పూర్తిగా స్మాష్ చేసేసారు. ఇప్పుడు ఆ పార్క్ మన collector గారు కూడా చూశారు, మా collector గారు కూడా చూశారు, ఆమె కూడా డెవలప్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అది లంబసింగి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా అల్లూరి సీతారామరాజు స్మారక స్టేషన్ దగ్గరికి వెళ్తారు, డెఫినెట్లీ they go. Madam గారు చెప్పారు, అనకాపల్లి దగ్గర వర్జన్న కొండ, పురాతనమైనటువంటి స్ట్రక్చర్స్ ఉన్నాయి ఇక్కడ. అదే అక్కడ డెవలప్ చేయగలిగితే అదంతా ఒక ప్లేస్. వర్జన్న కొండ, అల్లూరి సీతారామరాజు పార్క్, లంబసింగి ఒక tourism ప్లేస్ అవుతుంది. అలాగే araku వ్యాలీ బ్రహ్మాండమైనటువంటి ప్లేస్ అది. గతంలో అనేకమైన కార్యక్రమాలు పెట్టాం, కైట్ ఫెస్టివల్ పెట్టాం, tourism ఫెస్టివల్స్ పెడుతున్నాం. తర్వాత రాను రాను అవన్నీ కూడా తగ్గిపోయాయి. ఇవాళ అవన్నీ ఉంటే నేను మధ్యన ఒకసారి ఊటీ వెళ్ళా. ఊటీలో చిన్న ట్రైన్ అండి, చిన్నపిల్లలు ఆడుకున్న ట్రైన్ అంత ఎంత ట్రైను. ఆ ట్రైన్ క్రేజీ అక్కడ, ఎంత క్రేజీగా ఎక్కుతారు వీళ్ళంతా ట్రైన్ ఎక్కుతుంటారు. ఇక్కడ మన VISAKHAPATNAM నుంచి araku వ్యాలీ వరకు ట్రైన్ వెళ్ళారు ఎప్పుడు ఎవరన్నా మీరు? Beautiful place, beautiful locations. ఆ కొండల మధ్య నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. అటువంటి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకు ఎంకరేజ్ చేయలేకపోతున్నాం, ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నాం అన్నది ఒకసారి మనందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. సార్ సెక్రటరీ గారు, ఈ భద్రాచలం ఫేమస్ టెంపుల్, భద్రాచలం టెంపుల్ దగ్గరే ఇక్కడ. సీలేరు మీద నుంచి, చింతపల్లి నుంచి సీలేరు నుంచి ఘాట్ రోడ్ బ్రహ్మాండ ఒక ఫారెస్ట్, రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో బ్యూటిఫుల్గా వెళ్తే ట్రావెల్ చేయొచ్చు. అక్కడి నుంచి వెళ్తే భద్రాచలం శ్రీరాములు వారి టెంపుల్ ఉంది అక్కడ. ఇవన్నీ కూడా మనం ప్లాన్గా వెళ్తే బ్రహ్మాండం డెవలప్ చేయొచ్చు. araku లో coffee, Araku coffee beautiful area, అందమైన ఏరియా, లంబసింగి ఏరియా కూడా. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని చేయవలసిన అవసరం ఉంది.
చాలా విషయాలు కలెక్టర్స్ అందరూ కూడా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని అంశాలని కూడా తెలియజెప్పారు. ఇక ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, ఒక అందమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఒక పక్కన, అద్భుతమైనటువంటి అటవీ సంపద మరో పక్కన, చాలా సుదీర్ఘమైనటువంటి పొడవుగా ఉన్నటువంటి సముద్ర తీరం మరో పక్కన, ఇలాంటి అద్భుతమైనటువంటి పర్యాటక హితమైనటువంటి అంశాలతోటి నవనవోన్మేష సుందర వదనారవిందగా విరాజిల్లుతున్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఒక ప్రాంతీయ సదస్సును ఏర్పాటు చేసుకోవడం ద్వారా గతంలో స్పీకర్ గారు చెప్పినట్లుగా ఒక ఐదు సంవత్సరాల పాటు గతి తప్పినటువంటి పర్యాటక రంగాన్ని మళ్ళీ పట్టాలెక్కించడానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి మాటను మీకు తెలియజెప్పడం ద్వారా మీరు ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వారు ముందుకు రావటానికి, తద్వారా ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాజెక్టుల ద్వారా సుసంపన్నం చేయడానికి మీరు ముందుకు వస్తారనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
స్పీకర్ గారు చెప్పినటువంటి అన్ని మాటల్ని నేను ఏకీపిస్తున్నాను. కానీ మమ్మల్ని మీరు కొంచెం, మేము ఇంకా ఆరు నెలల పసికూనలో, మా పసికూనల్ని కొంచెం కనికరించండి. తప్పనిసరిగా మీరు కోరుకున్న విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో ఈ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మేము పూర్తిగా కృషి చేస్తాం. అందులో మొట్టమొదటి మెట్టుగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎంతో కాలంగా చాలామంది కోరుకుంటున్నటువంటి పర్యాటక రంగాన్ని కూడా పారిశ్రామిక రంగంగా గుర్తించండి. తద్వారా పారిశ్రామిక రంగానికి ఇచ్చేటువంటి రాయితీల్ని మాకు కూడా ఇవ్వండి అనేటువంటి మాట మనం చాలా కాలంగా వింటూ ఉన్నాం. ఇప్పుడు స్పీకర్ గారు చెప్పిన విధంగానే అందులో మార్పుకి తొలిమెట్టుగా ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారు పర్యాటక రంగం పట్ల ప్రత్యేకమైనటువంటి అభినివేశం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పర్యాటకం పర్యావరణం రెండూ బాగుండాలని ఆలోచించేటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, వారు కలిసి ఈ పర్యాటక రంగానికి ఇండస్ట్రీ స్టాటస్ ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీ దృష్టిలో పెడుతున్నాను. ఏవైతే పరిశ్రమలకు ఇచ్చేటువంటి రాయితీలు ఉంటాయో ఆ రాయితీలన్నీ కూడా పర్యాటక ప్రాజెక్టులకు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేయడానికి కారణం ఏంటంటే, ఏదైతే పెద్దలు చెప్పినటువంటి మాటల్ని సాకారం చేయడానికే ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి అంశం, ఒక కొత్త పాలసీని కూడా వెంటనే తీసుకురావడం జరిగింది. దానికి tourism డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాల కాలానికి సంబంధించి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ tourism పాలసీ, ఈ పాలసీ ద్వారా ఏదో ఒక చోట ఒకరోజు సందర్శనకు వచ్చేటువంటి పర్యాటకుడు ఆ ఒక్క రోజుకే పరిమితం కాకుండా ఒక మూడు నాలుగు రోజులు ఆ ప్రాంతాల్లో ఉండాలి. ఆ ప్రాంతాల్లో ఉండటం ద్వారా తాను ఆహ్లాదం పొందటం మాత్రమే కాకుండా పర్యాటక రంగానికి ఆర్థికపరమైనటువంటి వనరులు సమకూర్చే విధంగా మన కార్యక్రమాలు ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ పాలసీని కొత్తగా తీసుకురావడం జరిగింది. ఏదైతే ఇందాక పెద్దలు స్పీకర్ గారు చెప్పినటువంటి మాట ఉందో, మనం అక్కడ సౌకర్యాలు కల్పించకపోతే ఒకరోజు వచ్చినటువంటి వ్యక్తి ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతాడు తప్పితే అక్కడ ఉండే అవకాశం ఉండదు కనుక అక్కడ సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యతని ఈ ప్రభుత్వం గుర్తించింది కనుకే ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో ప్రతి పర్యాటక కేంద్రాన్ని, ప్రతి సందర్శన కేంద్రాన్ని కూడా రెండు మూడు రోజులు ఉండటానికి అనువుగా ఏ రకమైన కార్యక్రమాలు చేయాలో వాటన్నింటినీ తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏవైతే ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నామో, ఔత్సాహికుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయాలనేటువంటి మాట, దానికి సంబంధించే ఇవాళ పర్యాటక రంగానికి సంబంధించి ఏదో ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వమే చేయగలుగుతుంది అనేటువంటి మాటను పక్కన పెట్టేసి ఇందాక పెద్దలు చెప్పిన విధంగా ఆర్థికపరమైనటువంటి భారం ఈ ప్రభుత్వమే చాలా ఎక్కువ ఉంది. దానికి కారణం రాజకీయపరమైనటువంటి కారణాల గురించి ఈ వేదిక మించి నేను మాట్లాడను, కానీ దానికి గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఒక కారణం కావచ్చు. దానివల్ల ఆర్థికపరమైన భారం ఈ ప్రభుత్వం మీద పడినప్పటికీ కూడా ఇవాళ దీన్ని పర్యాటక రంగాన్ని అన్ని ఇజాల కంటే కూడా టూరిజమే ఇక రాబోయే రోజుల్లో ప్రధానం అవుతుందనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో ఆ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో చెప్పారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మాత్రమే కాదు, public private people participation P ఫోర్గా దీన్ని రూపాంతరం చేసి కార్యక్రమాలు చేపట్టాలని. అందులో భాగంగానే ఇవాళ మీ అందరితో కలిసి కూర్చోవటం. పర్యాటక రంగం అభివృద్ధి చెందాలంటే దానికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ మనకు చాలా అవసరం. దానికి మేము ఒక్కలమే కూర్చుని డిపార్ట్మెంట్లో సీనియర్ అఫీషియల్స్ లేకపోతే రాజకీయ రంగంలో ఉన్నటువంటి పెద్ద నాయకులు కూర్చుని మాట్లాడుకుంటే సరిపోదు. క్షేత్రస్థాయిలో ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో, ఎవరైతే ఉత్తమమైనటువంటి ప్రాజెక్టులు నిర్మించాలనేటువంటి ఆలోచనలు ఉన్నారో వారి యొక్క భావజాలాన్ని కూడా ఇందులో పొందుపరచాలి.